దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని మాటలను మనము ధ్యానము చేసుకుందాం. కీర్తనల గ్రంథము 90వ కీర్తన, కీర్తనల గ్రంథము 90వ కీర్తన 3వ వచనములోని 2వ భాగాన్ని చదవండి. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. తలలు వంచండి, కళ్ళు మూసుకొనండి, చిన్న ప్రార్థన చేసుకొని ధ్యానంలోనికి వెళ్ళిపోదాం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. వాక్యమయ్యున్న మా యేసుక్రీస్తు ప్రభువా, మహిమా స్వరూపుడా, కృపగల దేవా, నిన్ను స్తుతిస్తూ ప్రభువా నీకు కృతజ్ఞతలు సమర్పిస్తున్నాం. ఈ సిద్ధపాటు ప్రార్థనలో, ఈ విశ్రాంతి దినాన, ఈ సాయంకాల సమయంలో అయ్యా మరి ఒకసారి ప్రభువా నీ పాదాల దగ్గర నాయన అయ్యా ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయడానికి అయ్యా ఇంతవరకు ప్రభువా మీ ఆత్మను మాకిచ్చి ప్రార్థనా శక్తితో ప్రభువా మమ్మల్ని మీరు నింపి మా ప్రార్థనలన్నీ నాయన మీరు చెవియొగ్గి మీ మందిరములో ఆలకించినందుకు మీకు వందనాలు. దయగలిగిన దేవా, మరి ఒకసారి ప్రభువా కొద్ది నిమిషాలు మా యొక్క ఆత్మలను బలపరచగలిగిన నీ మాటలు మేము ధ్యానము చేయబోతూ ఉన్నాం. తండ్రి, మాతో మీరు మాట్లాడండి. విశేషమైన ప్రభువా నీ యొక్క సందేశమును ఆయన మాకు వినిపించండి. మీరు మాట్లాడుతుండగా వినగల చెవి మాకివ్వండి. అన్నిటికంటే మించి ప్రభువా వివేచన మాలో మీరు కలుగుజేసి, ఇదిగో నాయన చేరి వచ్చిన ఈ చిన్న మందను ప్రభువా వాక్యం ద్వారా మీరు బలపరిచి, లైవ్ ద్వారా ఆయా స్థలాలలో ఉండి వీక్షిస్తున్నటువంటి ప్రియ పిల్లలందరినీ మీరు బలపరిచి, ఈరోజు మీ మాటలలో ఉన్న ఉద్దేశాలు గ్రహించినట్లుగా వివేచన కలుగుజేసి, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనున్నట్లుగా వాక్యానుసారంగా ప్రతి ఒక్కరూ జీవించున్నట్లుగా ఆత్మబలము దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తూ దీనుడనై మనవలన్నీ వేడుకుంటూ ముందున్న సమయమంతా మీ అధికారానికి ఒప్పుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సాయంకాల సమయంలో మరి ఒకసారి దేవుని యొక్క సన్నిధిలో మనమందరం ఈ విధంగా గడుపునట్లుగా దేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప కృప, దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు మన ద్వారా యుగ యుగములకు కలుగునుగాక. ఈ ప్రార్థనా కూడిక ద్వారా మనం చేసిన ప్రార్థనా విజ్ఞాపనలన్నిటినీ బట్టి దేవుని యొక్క నామము ప్రభావముతో మహిమపరచబడునుగాక. ఆమెన్. చదువుకున్నటువంటి లేఖన భాగము ప్రియులరా, కీర్తనకారుడైన మోషే గారు రాస్తున్నటువంటి అద్భుతమైనటువంటి కీర్తన. ఈ కీర్తనలో ప్రప్రథమముగా మోషే గారి ద్వారా దేవుని ఆత్మ ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగములో నుండి మాట్లాడుతున్నటువంటి, సెలవిస్తున్నటువంటి మాట, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. దేవుని మనస్సు ఎలాంటిది? దేవుని ఆలోచనలు ఎప్పుడు ఎలాగుంటాయి? మన ప్రభువు యొక్క కోరిక ఏంటి అంటే అందరూ తిరిగి రావాలి అని కోరుకుంటున్నాడు. తిరిగి రావాలి అంటున్నాడు అంటే ఆల్రెడీ ఒకప్పుడు వాళ్ళు ఉన్నారు, కానీ కారణాలను బట్టి తిరిగి వెనక్కు వెళ్ళిపోయారు. మరలా తిరిగి రండని దేవుడు వారిని పిలుస్తున్నాడు. పిలవడమే కాదు, దేవుడు సెలవిచ్చుచున్నాడు. అంటే సెలవిచ్చుచున్నాడు అనే ఈ మాటను మనం ఆలోచిస్తే నాకు రెండు విషయాలు అర్థమవుతున్నాయి. ఒకటి, తిరిగి రండని దేవుడు పిలుస్తూనే ఉన్నాడు. రెండవది, సెలవిస్తున్నాడు అంటే ఇక చివరి కాల్ అని అర్థము. ఆమేన్. చివరి కాల్ అని అర్థము. మరి యొక్క అవకాశము, మరి యొక్క యోగ్యత, మరి యొక్క భాగ్యము, మరి యొక్క కృప దేవుడు తన ప్రజలైన వారికి ఇస్తున్నాడు అని ఈ లేఖనాన్ని బట్టి మనము అర్థం చేసుకోవచ్చు. ఇంతకు దేవుడు ఎందుకు తిరిగి రమ్మని పిలుస్తున్నాడు? యెషయా గ్రంథంలోనే దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులరా. యెషయా గ్రంథము 1వ అధ్యాయము, యెషయా గ్రంథము 1వ అధ్యాయము 27వ వచనాన్ని చదవండి.
సీయోనుకు న్యాయము చేతను
సీయోనుకు న్యాయము చేతను
తిరిగి వచ్చిన దాని నివాసం దాని నీతి చేతను విమోచనము.
తిరిగి వచ్చిన దాని నివాసులకు నీతి చేతను విమోచనము కలుగును. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, జరిగిపోయిందేదో జరిగిపోయింది, అయిపోయిందేదో అయిపోయింది, గతించిపోయిందేదో గతించిపోయింది. ఇంకా ఎంతకాలము మీరు బలాత్కారములో ఉంటారు? ఇంకా ఎంతకాలము మీరు అన్యాయములో ఉంటారు? ఇంకా ఎంతకాలము మీరు బంధకములలో ఉంటారు? ఇంకా ఎంతకాలము మీరు చీకటిలో ఉంటారు? ఇంకా ఎంతకాలము మీరు నలిగిపోతున్న వారిగా ఉంటారు? ఈ రోజైనా మీరు నా దగ్గరకు తిరిగి రండి. నరులారా, నేను మీకు సెలవిస్తున్నాను, మీరు నా మాట విని తిరిగి వస్తే మీ అందరికీ నేను ఏం కలుగు చేస్తాను? నా నీతి చేత విమోచనము కలుగు చేస్తాను. అంటే సమస్త బంధకముల నుండి విడుదల కలుగు చేస్తాను, సమస్త పాపము నుండి విడుదల కలుగు చేస్తాను, సమస్త చీకటి నిండినటువంటి పరిస్థితుల నుండి నీకు వెలుగు కలుగు చేస్తాను, నిన్ను ఇరికించిన వాటన్నిటిలో నుండి నీకు విశాలత కలుగజేస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. దానినే దేవుని వాక్యం అంటుంది, విమోచన కలుగజేస్తాను. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏం కలుగు చేస్తాడు? విమోచన కలుగు చేస్తాడు. కనుక ఇప్పుడేం చేయాలి? ఎవరితో అయితే దేవుడు తిరిగి రమ్మని మాట్లాడుతూ ఉన్నాడో ఆ ప్రజలందరూ నిశ్చయముగా దేవుని యొద్దకు తిరిగి రావాలి.
అంటే దేవుని సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని మందిరములోనికి సమాజముగా కూడి రావడం ఏంటి? దేవుని దగ్గరకు రావడం కాదా? దేవుని సన్నిధిలో ఆరాధించడానికి రావడం దేవుని దగ్గరకు రావడమే. అంటే ఎవరెవరైతే దేవుని సన్నిధికి వస్తున్నారో వారందరినీ దేవుడు ఏం చేస్తున్నట్టు? పిలుస్తున్నట్టు. ఎవరైతే ఆ పిలుపును విని దేవుని సన్నిధికి వస్తారో వారు ఏం అనుభవిస్తారు? విమోచన అనుభవిస్తారు. ఎందుకు ఇంకా కుటుంబాలలో చీకటి అలుముకొనుంది? ఎందుకు ఇంకా కుటుంబాలలో కన్నీరు ఉంది? ఎందుకు ఇంకా శరీరాలలో అనారోగ్య బలహీనతలు ఉన్నాయి? అంటే ఈరోజు దేవుడు సమాధానం చెబుతున్నాడు. దేవుడు ఒకవేళ ఇంకా విమోచన ఇస్తున్నట్లుగా నీవు ఆయన దగ్గరకు తిరిగి రాలేదేమో, ఇప్పుడైనా తిరిగి వస్తే నిశ్చయంగా నీవు ఆశించిన మేలు ఆయన నీకు కలుగు చేస్తాడు. ఎక్కడికి తిరిగి రావాలి అంటే 91వ కీర్తనలో రాస్తున్నాడు చూడండి మోషే గారే. 91వ కీర్తన 1వ వచనం చూడండి దయచేసి.
మహోన్నతి చాటు
మహోన్నతుని చాటున నివసించడానికి రావాలి, సర్వశక్తుడైన దేవుని నీడను విశ్రమించడానికి రావాలి. దేవుడు అంటున్నాడు తిరిగి రండి అంటున్నాడు. తిరిగి వస్తే దేవుని దగ్గర ఏముంది? ఆయన రెక్కల నీడలో మనము నివాసము చేస్తాము, ఆయన నీడలో మనము విశ్రాంతి పొందుతాము. ఎప్పుడైతే తిరిగి వస్తామో ఆయన పాదాల దగ్గర నివాసం చేసి విశ్రమించినప్పుడట 10వ వచనం చూడండి దయచేసి, ఏమని వాగ్దానం ఇస్తుందో. 10వ వచనం, నీకు అపాయమేమియూ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. గుడారము అంటే ఇల్లు, తెగులు అంటే కీడు, నష్టము, దుఃఖము, చింత, రోగము, ప్రభావము. ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ఎప్పుడు? నీవు దేవుని నీడను విశ్రమించడానికి వచ్చినప్పుడు. నీవు దేవుని నీడను విశ్రమించడానికి దేవుడు ఏం చేస్తున్నాడు? నరులారా తిరిగి రండని ఆయన సెలవిస్తున్నాడు. అంటే చివరి అవకాశం ఇస్తున్నాడు. కనుక నా ప్రియ దేవుని పిల్లలారా, ఎప్పుడు దేవుని సన్నిధికి రావాలి అన్నా నీరసించిపోకండి. ఎప్పుడు దేవుని మందిరంలో ఉండాలి అన్నా నీరసముతో ఉండకండి. ఎప్పుడు దేవుని సన్నిధిలో ఉండడానికి ఆసక్తి కలిగి సంతోషము కలిగి పరుగెత్తుకొని దేవుని సన్నిధికి రండి. ఎందుకు? ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధికి వస్తావో అప్పుడు నిశ్చయముగా నీవు దేవుని రెక్కల నీడలో విశ్రాంతి పొందుతావు, ఆయన ఇచ్చే విమోచనను అనుభవిస్తావు. అంతేకాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. దేవుడు అలాగు ఆయన సన్నిధిలో ఉండేటటువంటి కుటుంబాలుగా మనందరి కుటుంబాలను దీవించునుగాక. తరతరములకు ఆశీర్వాద కారణముగా మనలను మన కుటుంబములను ఈ తరములో దేవుని సన్నిధిలో మనలను దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచని ముగించేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ముగింపు ప్రార్థనతో మనము ముగించుకుందాం.
ఇప్పటి వరకు దేవుడు మనతో మాట్లాడిన మాట, నరులారా తిరిగి రండని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ఆయన సన్నిధిలో ఉండడానికి, ఆయన రెక్కల నీడలో విశ్రాంతి తీసుకోవడానికి నువ్వు ఆయన పాదాల దగ్గరికి వస్తే నీకు విమోచన నిశ్చయంగా, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. కనుక ప్రార్థన చేయి, ప్రభువా ఇది మొదలు నీ సన్నిధిని విడిచిపెట్టనయ్యా, నీ సన్నిధిని ఆయన నీవు నన్ను ప్రభువా రమ్మని సెలవిస్తున్నటువంటి గొప్ప నీ యొక్క సన్నిధి నిలిచే స్థలము గనుక నేను వస్తాను, నేనుంటాను ప్రభువా అని తీర్మానం తీసుకో. దేవుని విమోచన నీ గుడారములో నీవు అనుభవిస్తావు. నీ గుడారములో ఉన్న ప్రతి చీకటి, వేదన, దుఃఖము, కన్నీరు, లోటు తొలగిపోతుంది. దేవుని యొక్క సన్నిధి వలనైనటువంటి గొప్ప విశ్రాంతి నీ హృదయంలో, నీ కుటుంబంలో నీవు అనుభవించగలుగుతావు. కనుక తీర్మానం తీసుకో. ప్రార్థన. కృపగల దేవా, మా హృదయ అంతరంగములను ఎరిగిన వాడా, మీరు మాతో మాట్లాడిన ఈ కొద్ది నిమిషాలు, అవును దేవా, మేము నీ సన్నిధిలో ఉండాలి. నీ సన్నిధిలోనికి ప్రభువా గువ్వవలే నాయన మేము పరిగెత్తుకొని రావాలి దేవా. అప్పుడు ప్రభువా మాకు విమోచన, అప్పుడు దేవా మాకు ప్రభువా గొప్ప మేలును నాయన కలుగుజేసి మా గుడారములలో ఉన్నటువంటి కీడంతటినీ పారద్రోలే దేవుడవని ఈరోజు మీరు మాట్లాడిన మాట నమ్మదగినదని మేము నమ్ముతున్నాం. ఇదిగో దేవా, ఎంతో ఆసక్తితో నీ సన్నిధిలో నిలబడిన ఈ బిడలను ప్రభువా మీరు నాయన జ్ఞాపకం చేసుకోండి. విన్న వాక్యము ప్రకారము ప్రభువా వీరి యొక్క జీవితాలలో గొప్ప విమోచన కలుగునుగాక. అయ్యా, వీరి గుడారములలో నీ సమాధానముండునుగాక. మీ మేలు చేత నింపి తృప్తిపరచమని ఏ ఏ నాయన అవసరతలలో ఈ పిల్లలున్నారో ప్రభువా, ఈ వాక్యం విన్న నీ పిల్లలందరూ ప్రభువా వారి అవసరతల నుండి గొప్ప విడుదల పొందుకొందురుగాక. వారి అవసరతలలో నీ మహిమైశ్వర్యములో నుండి నీవు వారికి సహాయము చేయుదువుగాక. బలము కలుగు చేసే దేవా, నీపైనే ఆధారమని నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మరి ఒక్కసారి రేపు పునరుత్థాన ఆరాధనలో నీ మహిమను చూచేటటువంటి గొప్ప భాగ్యం మా అందరికీ ప్రసాదించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తూ ఈ మనవులన్నీ వేడుతూ కృతజ్ఞతలను సమర్పిస్తూ నా మా పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని మహాకృప మనందరికీ మన కుటుంబాలకు తోడు అయ్యుండునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you Lord. హల్లెలూయా. అందరికీ వందనాలు. దేవుడు మనల్ని దీవించి బలపరచునుగాక. ఆమేన్.